కూర్చుంటా మరి ఇంత అన్యాయంగా చేసుకోండి కాదు దేనికోసము కోసం రేవంత్ రెడ్డి వెంట అక్రమ కేసు అరెస్ట్ చేస్తారు దేనికోసం చేస్తారు చెప్పు దేని కోసం చెప్పేస్తా ఒక చేస్తా కదా దేనికోసం దేనికోసం మీకు పోయేందర్ నో లైక్ అరే మీకు ఏం లైట్ ఉంది అన్యాయం ఏంటి ప్రజల కోసం బాబు ఆ ఇబ్బంది అవుతుంది ఇల్లీగల్ నడుస్తుంది కారీ అది రేవంత్ రెడ్డి బేనామీ సీతక్క బేనామీ కడియం శ్రీహరి బేనామీ ఎమ్మెల్యే నాగరాజ్ బేనామీ వాళ్ళ బేనామీలకి కొన్ని ఇందులో రాస్తున్నాడు ఏం పోతుంది అసలు దేనికి నాకు నోటీస్ చేయకుండా మీరు ఎట్లా చేస్తారు రేవంత్ రెడ్డి చెప్తాను రేవంత్ రెడ్డి చెప్తే మీరు అరెస్ట్ చేస్తుందా రేవంత్ రెడ్డి ఇదే కాదు కదా రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి కదా ఇదేం పద్ధతి కాదు ఇదే ఇదేం ఈ పద్ధతి కాదు కదా ఇది పూర్తిగా అన్యాయం రేవంత్ రెడ్డి గారు పెట్టుతున్న అక్రమ కేసు ఇది కమలాపూర్ మండలంలో గుండే గ్రామంలో ఇల్లీగల్ మైండ్ నడుస్తా ఉంది దీనికి ఆయన రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో సీతక్క తర్వాత కనీయం శ్రీహారి ఎమ్మెల్యే నాగరాజ్ గారి బినామీ ఖచ్చితంగా నిలదీస్తాం కచ్చితంగా అడుగుతూనే ఉంటాం ఊకునే ప్రసక్తే లేదు మీరు చేస్తున్న అన్యాయం ఇల్లీగల్ మైనింగ్ నడుస్తుంది అక్కడ కేవలం టూ అండ్ హాఫ్ హెక్టర్స్ మాత్రమే ఉంటే ఇలా ఆడ ఇల్లీగల్ మైనింగ్ ఇరవై ఎకరాలలో చేస్తా ఉన్నారు గుండేడ్ గ్రామ ప్రజలందరికీ కూడా చాలా ఇబ్బంది అవుతా ఉంది గుండేడు గ్రామ ప్రజలు మొత్తం కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారని తెలియజేస్తా ఉన్నాను ఇలా హెల్మెట్లు పెట్టుకొని మరి హెల్మెట్లు పెట్టుకొని మరి చేసే పరిస్థితిగా ఉంది ఇలా ప్రజలు కూడా గమనించాలి ఇలా రేవంత్ రెడ్డి గారు చేస్తున్న అక్రమ అరెస్టు అక్రమ కేసులకి నువ్వు రేవంత్ రెడ్డి గుర్తు పెట్టుకో నువ్వు ఎన్ని కేసులు పెట్టినా ఎన్ని బెదిరించినా భయపడే లేదు నీ మాత్రం నీ సంగతి తప్పకుండా చెప్తాం ఖచ్చితంగా చెప్తాం ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం చేస్తాం జై తెలంగాణ జై కేసీఆర్ ఇలాంటి మరిన్ని తాజా వార్తల కోసం ఏఆర్జీ న్యూస్ సబ్స్క్రైబ్ చేయండి